వరంగల్ జిల్లా నరసంపేటపట్నంలోని 19వ వార్డులోని జిల్లా పరిషత్ పాఠశాలలో కౌన్సిలర్ లక్ష్మీరామానంద్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 26 నుండి ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు లబ్ధి జరుగుతుంది. ఇక ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ప్రజా సంక్షేమ పథకాలు అందిస్తుందని, ప్రజలు అధైర్యపడవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని తెలియజేశారు కౌన్సిలర్ పెండెం లక్ష్మీరామానంద్. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్ స్రవంతి, అలీమా, సరిత, ఆర్పి మౌనిక, ఆశా వర్కర్లు కోమల మరియు వార్డు సభ్యులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి. పోరండి.
తెలుస్తుందమ్మా.
ఒకసారి అది పట్టుకో. అటు చూడండి, ఇటు చూడండి, ఇటు పట్టుకుని చూడండి.
19వ వార్డుకు సంబంధించి గ్రామ వార్డు సభ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. దానికి గాను రేషన్ కార్డుల కోసం దాదాపు 50 దాకా అప్లికేషన్లు వచ్చాయి. అలాగే ఇందిరమ్మ ఇళ్ళ కోసం కూడా 7-8 అప్లికేషన్లు రావడం జరిగింది. పేదలకు అండగా ఉంటుంది మన కాంగ్రెస్ ప్రభుత్వము. ఎవరికైతే ఇల్లు లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రేషన్ కార్డులు ఇప్పించడం కానీ, గత ప్రభుత్వంలో జరగని అన్నీ కూడా మన ప్రభుత్వం అందరికీ పేద ప్రజలకు ఇవ్వాలని పట్టుదలతో ఇవన్నీ చేయడం జరుగుతుంది. చాలా ప్రశాంతంగా ఈ వార్డు సభ జరిగినందుకు సంతోషంగా ఉంది.
పేరు?
నా పేరు పెండెం లక్ష్మీ రామానంద్, 19th ward కౌన్సిలర్.